ఆయన అనుకుంటుండు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న రైతులకు రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు ఎగర పెడితే ఏమైతుంది అనుకుంటుండు బిడ్డ ఈ రెండు లక్షల మంది రైతులు వచ్చి రేపు ఔటర్ రింగ్ రోడ్డును మొత్తం బ్లాక్ చేస్తని దిమ్మదింత జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం పటం చెరువులం ఇరవై రెండు వేల మంది రైతులం పోయి ఇరవై రెండు వేల మంది ఔటర్ రింగ్ రోడ్డు మీద కూర్చుంటే ఎంత అరెస్ట్ చేస్తాడు ఏ జైలు పడుతుంది నాకు ఇస్తవారిని ఇరవై రెండు వేల మంది అవుటర్ రింగ్ రోడ్ మీద వంట వార్పు పెట్టి నీ సంగతి ఏంటంటే దిబ్బకు దిగస్తాడు అదిరాడా రంగారెడ్డి వాళ్ళు మన సోపత్కి మేడ్చల్ల సబితక్క బయలు మన సోపత్ మల్లారెడ్డి వెళ్ళడా మన సోపత్కి వెళ్తాడ అందరం వెళ్లి కూర్చున్నాక దెబ్బకి దిగొత్తాడు అదిగడా మిస్టర్ రేవంత్ రెడ్డి రైతులు మరి బయలుదేరక ముందే ఈ రెండు లక్షల మంది రైతులకు వెంటనే రైతు బంధు వేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం